శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. The Vedanta TV ఛానల్కి స్వాగతం. శ్రీ మహావిష్ణువును పొగడుతూ ఆళ్వార్లందరూ రచించినటువంటి గ్రంథాన్ని దివ్య ప్రబంధ గ్రంథం అంటారు. ఈ యొక్క గ్రంథాన్ని రచించినటువంటి వాళ్ళలో ఆళ్వార్లు ముఖ్యం. అందులో నాలుగవ ఆళ్వార్ నాన్రామ్ తిరువందాది అనే రచించినటువంటి ఆళ్వారే తిరుమలిసై ఆళ్వార్. ఆ ఆళ్వార్ యొక్క పూర్వ చరిత్ర ఏమిటి, ఎలా జన్మించారు, ఆయన యొక్క వైభవం ఎలా ఉందో ఈ యొక్క వీడియోలో చూద్దాం. కాంచీపురానికి దగ్గరలో ఉండేటటువంటి తిరుమలిసై అనే ప్రాంతంలో ఋషి దంపతులకు ఒక శిశువు జన్మిస్తాడు. ఆ శిశువుకి శరీరం ఎలా ఉంటుందంటే ఒక జడంలా ఉంటుంది, శవంలా ఉంటుంది. అంటే కాళ్ళు కదపడం కానీ, కనురెప్ప కొట్టడం కానీ, అదేవిధంగా చేతులు ఊపడం కానీ, శ్వాస ఏమాత్రం కూడా ఉండదు. అంటే ఇది చూడడానికి ఒక శవంలా ఉండేటటువంటి శిశువు జన్మిస్తుంది. ఇక ఈ ఋషి దంపతులు ఏం చేస్తారంటే ఆ శిశువుని, శవంలా ఉండే శిశువుని అలాగే అడవిలో వదిలేసి వెళ్ళిపోతారు. ఈ యొక్క దివ్య శరీరాన్ని ఎలాగైనా ప్రాణాన్ని ప్రతిష్ఠించాలనే ఉద్దేశంతో, ఎందుకంటే ఈ యొక్క ఆళ్వార్ ఎవరు, శ్రీ మహావిష్ణువు యొక్క చక్రాన్ని చక్రమే ఈ యొక్క ఆళ్వారుగా భూమిపై జన్మిస్తాడు. కాబట్టి దేవతలందరూ కలిసి ఆ యొక్క శిశువుకి ప్రాణాన్ని పోస్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క అంశంతో జన్మించినటువంటి ఈ యొక్క శిశువే తిరుమలిసై ఆళ్వార్. ఈ యొక్క ఆళ్వార్ పుట్టుకనే మహాద్భుతంగా ఉంది. తిరుమలిసై ఆళ్వార్ పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ ఆయన యొక్క జీవితం మొత్తం కూడా తత్వాన్వేషణ పైకు సాగుతుంది. అంటే అంత త్వరగా ఏ విషయాన్ని కూడా నమ్మడు, ప్రతిదీ కూడా ప్రశ్నించి విశ్లేషించే ఒక మహాజ్ఞాని. దివ్యసూరి చరిత్రం అనే ఒక గ్రంథంలో ఈ యొక్క ఆళ్వార్ ఏ విధంగా అంటే శైవాన్ని, బౌద్ధాన్ని, యోగాన్ని, సంఖ్యాతత్వాన్ని కూడా అన్నింటినీ స్వయంగా అధ్యయనం చేసి ఏది నిజమైన పరబ్రహ్మ అని వెతికాడట. ఒకసారి ఆళ్వార్ తపస్సు చేస్తూ ఉన్నప్పుడు శ్రీ మహావిష్ణువు శయన రూపంలో ఉన్నటువంటి రూపంలో ఉండి ఈయనకు ప్రత్యక్షమయ్యాడని, ఆ యొక్క రూపాన్ని చూసినటువంటి వెంటనే ఆళ్వార్ కళ్ళల్లో నీళ్లు తిరిగి అప్పటి నుంచి శ్రీ మహావిష్ణువుకు అపారమైనటువంటి భక్తుడుగా అయ్యాడు ఈ యొక్క ఆళ్వార్. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు ఒక దివ్య చక్రాన్ని ఇచ్చినట్టుగా యథోత్కారి స్థల పురాణం అనే ఒక గ్రంథంలో చెప్పబడింది. శ్రీ మహావిష్ణువు ఇచ్చినటువంటి ఈ యొక్క చక్రం ఈ యొక్క ఆళ్వారికి చుట్టూ ఒక వలయంలా, ఒక రక్షణ కవచంలా ఉంటుందని ఈ యొక్క గ్రంథంలో చెప్పబడింది. కాంచీపురంలో యథోత్కారి పెరుమాళ్ ఈ ఆళ్వార్ పట్ల అపారమైనటువంటి ప్రేమ చూపేవాడు. ఆళ్వార్ నిద్రించేటప్పుడు ఆ దిశ వైపు పెరుమాళ్ ప్రతిరోజు తిరిగేవాళ్ళు. ఇది గమనించినటువంటి రాజు, ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. యథోత్కారి పెరుమాళ్ అంటే శ్రీ మహావిష్ణువు యొక్క ఇంకొక రూపమే యథోత్కారి పెరుమాళ్ అంటారు. భక్తుడు ఎలా చెప్తే అలా దేవుడు వింటాడు అనే ఒక ఉదాహరణే ఈ యొక్క యథోక్తకారి పెరుమాళ్. ఆళ్వార్ ఎలా చెప్తే అలా విన్నాడని ఈ యొక్క గ్రంథంలో చెప్తున్నారు. ఈ విషయమంతా కూడా కంచి యథోత్కారి స్థల పురాణం, గురు పరంపర ప్రభావం అనే గ్రంథాల్లో ఆళ్వార్ల గురించి వివరణగా చెప్పబడింది. తిరుమలిసై ఆళ్వార్ రెండు ప్రధానమైనటువంటి దివ్య రచనలు చేశారు. అది ఒకటి నాన్రామ్ తిరువందాది, అదేవిధంగా తిరుచంత విరుట్టం అని. ఈ రెండు దివ్య ప్రబంధంలో చాలా ముఖ్యమైన ప్రాముఖ్యమైనటువంటి గ్రంథాలు. ఈ యొక్క ఆళ్వార్ భక్తి, తపస్సు, పరిశుద్ధతను చూసినటువంటి శ్రీ మహావిష్ణువు ఒక పరమపద విమానాన్ని పంపి ఆ యొక్క ఆళ్వార్ని తన వద్దకు చేర్చుకున్నట్లుగా దివ్యసూరి చరిత్ర అనే గ్రంథంలో చెప్పబడింది. తిరుమలిసై ఆళ్వార్ చరిత్ర ద్వారా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏంటంటే, సత్యాన్ని వెతుక్కోవాలి, కానీ అది గుడ్డిగా కాదు. అదేవిధంగా నిజమైన భక్తి ఉంటే తానంతట తానే దేవుడు కదిలి వస్తాడని ఈ యొక్క ఆళ్వార్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇక ఈ యొక్క ఆళ్వార్ తర్వాత మన తదుపరి ఆళ్వార్ వచ్చేసి నమ్మాళ్వార్ గారి గురించి తదుపరి వీడియోలో చూద్దాం. జై శ్రీమన్నారాయణ.